అన్న అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఏంటంటే మన ఫోర్ స్ట్రోక్ బండి ఎవరైతే నడిపిస్తుండ్రో కొంచెం జాగ్రత్తగా నడిపియండి అన్న. ఎందుకంటే ఇక్కడ వీడియోలో అయితే ప్లే చేస్తాను చూడండి. మొన్న రెండు బండ్లకి యాక్సిడెంట్ అయింది. ఒకటి వచ్చేసి మనకు సికింద్రాబాద్ సికింద్రాబాద్ సైడ్ ఒకటి అయింది యాక్సిడెంట్. అండ్ ఇంకోటి వచ్చేసి మన మియాపూర్ దగ్గర అయితే అయింది. రెండు బండ్లు కూడా అది ఏంటంటే ఫోర్ స్ట్రోక్ బండ్లే ఉండే, అందుకోసం అయితే చెప్తున్నా. అండ్ ఆ బండ్లల్లో ఏంటంటే మనకు కంట్రోల్ అయితే చాలా ఇవ్వడం అయితే జరిగింది. అండ్ మన కంట్రోల్ అంటున్నా, స్పీడ్ మాత్రం చాలా ఘోరంగా ఇచ్చేసిండు, కంట్రోల్ అస్సలు లేదు, కంట్రోల్ చాలా తక్కువ ఉంది. అందువల్ల ఏంటంటే మన డ్రైవర్ అన్నలు చాలామంది ఏం చేస్తుండ్రు అంటే ఫోన్లలో రీళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటూనే డ్రైవ్ చేస్తుండ్రు చాలామంది. దానివల్ల ఏమవుతుందంటే సడన్లీ చూస్తా చూస్తా ఏమవుతుందంటే అది సిగ్నల్ దగ్గర ఉన్నప్పుడు ఓపెన్ చేస్తుండ్రు, రన్నింగ్లో అట్లనే పెడుతుండ్రు అబ్బా. నేను చాలామందికి అయితే చూసిన, ఇది నేను కావాలని అయితే చెప్పట్లేదు. ఏంటంటే చాలామంది మీకు కూడా తెలిసి ఉండొచ్చు, ఇలాంటి ఇలాంటి తప్పులు అయితే చేయకండి అన్న. ఎందుకంటే మనం చేసిన మనము మనం ఏందో మనము మనం ప్రాణం వాల్యూ ఏందో మన ఫ్యామిలీకి తెలుసు. మనము మనకి ఇబ్బంది అయితే ఎంత ఇదవుతుందో మీకు అర్థం చేసుకోవాలి. మనం రోడ్డు పైన వెళ్తే ఏంటంటే మనం బండి పైన ఫోకస్ ఉండాలన్న. చాలామంది ఏంటంటే రెండు కళ్ళు ఉన్నదానికి నాలుగు చేసుకోవాల్సి వస్తుంది, మీరు రెండుటికి ఒకటే చేసుకుంటుంటారు రోడ్డు పైన వెళ్తే కొంచెం చూసి. అండ్ ఇంకోటి ఏంటంటే మన చాలామంది ఏంటంటే తీన్పత్తే రమ్మి కూడా ఆడడం కూడా చూసిన నేను. కొంతమంది లూడో ఆడుతుండ్రు లైవ్లో మన స్టీరింగ్ మీద రన్నింగ్లోనే ఉండి హ్యాండిల్ పట్టుకొని రన్నింగ్లోనే దాని మీద ఫోకస్ పెడుతుండ్రు. అది మన మ్యాప్ లొకేషన్ని ఒక సైడ్న చిన్నగా చేసి అయితే పెట్టుకుంటుండ్రు. పెట్టుకోవడం వల్ల అది పెట్టుకొని గేమ్లు ఆడుతుండ్రు చాలామంది, రన్నింగ్లోనే ఆడుతుండ్రు. అట్లా ఆడడం వల్ల అయితే ఇలాంటి యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. అండ్ చూసి కొంచెం జాగ్రత్తగా మనం ఎంతో కొంత జాగ్రత్త వహిస్తేనే మనకు కొంచెం మంచిగా ఉంటుంది మన ప్రాణానికి. అండ్ మన కోసం వెయిటింగ్ అయితే మన ఇంట్లో చేస్తుంటారు కదా అని అర్థం చేసుకోండి. అండ్ మొన్న అయితే చాలా ఘోరంగా అది చూసిండ్రా, ఆగి ఉన్న బస్సును అయితే గుద్దడం అయితే జరిగింది మియాపూర్ మియాపూర్లో. అది మన బస్సును ఆగి ఉన్న బస్సుని గుద్దడం అయితే జరిగింది. ఇక్కడ పక్కన వీడియో అయితే యాడ్ చేస్తాను చూడండి. అది ఎలా అవుతుందంటే మనం చూస్తున్నాం, సడన్లీ చూస్తే ఏమవుతుంది, అది బండి కంట్రోల్ కావట్లేదు. మనం చూసే చూసేటల్లకల్లా అరే కంట్రోల్ చేద్దాం అనేటల్లకల్లా వెళ్ళిపోతుంది బండి. ఫోర్ స్ట్రోక్ బండి ఇప్పుడు ఆగట్లేదు అసలు, స్పీడ్ చాలా ఘోరంగా ఇచ్చేసిండు, చూస్తా చూస్తా వెళ్ళిపోతుంది. కొంచెం చూసి జాగ్రత్తగా నడిపిస్తే మనకు కూడా మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. అండ్ మన సికింద్రాబాద్లో కూడా అది అయింది కదా, అది కూడా వీడియో ప్లే చేస్తాను చూడండి. పాపం కస్టమర్లు కూడా ఉండ్రి, వాళ్ళకి ఎట్లా అయిందో చూడండి. ఒక చిన్న వీడియో అయితే ప్లే చేస్తూ ఉంటాను నేను ఇక్కడ. అదేంటంటే మనకు టిప్పర్ ఇది డీసీఎం ఆయనకు గుద్దడం అయితే జరిగింది. ఆయన ఆయన సడన్లీ బ్రేక్ కొట్టినట్లా ఉండు, మనకి సడన్లీ బండి కంట్రోల్ కాలేదు, ముంగలికి వెళ్ళి గుద్దేసుకున్నాడు.
చాలా స్పీడ్లో ఉంటే ఎడ కంట్రోల్ అయితే చెప్పండి అన్న, మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియోపై ప్లే చేస్తాను చూడండి. మనం ఆటో డ్రైవర్ల మన మన గురించి మన ఫ్యామిలీ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇట్లా నేను తప్పుగా అంటున్నానని అర్థం చేసుకోకండి. ఇంకోటి ఏంటంటే కొత్త కొత్తగా వస్తుండ్రు ఫోర్ స్ట్రోక్ బండ్లు. ఇంకోటి మనకు బుకింగ్లు బుకింగ్ల కోసం ఏంటంటే ఇది తొందరగా వదిలేస్తే ఇంకో డ్రాప్ కొట్టొచ్చు కదా అన్నట్లయితే చాలా ఆత్రమాత్రం అయితే ఉరకడం అయితే జరుగుతుంది. కొంచెం చూసి జాగ్రత్తగా మెల్లగా నడిపియండి. సిగ్నల్ మనం ఎంత తొందరగా చేసినా ఎంత చేసినా ఎంత చేయాలో అంతే చేస్తామన్న. మనం ఎంత ఉరుకులాడని చేయాల్సిందే చేస్తాం. మనము కొంచెం ఆత్రం ఆత్రం చేసుకున్నాం అనుకోండి, సెకండ్లలో ఏమవుతుందో తెలియదు. ఒక డ్రాప్ కోసం మనం తొందరగా విడిస్తే మహా అంటే ఒక రెండు నిమిషాలు మునిపెడవచ్చు, అంతకంటే ఏం లేదు. అదే మనం ఏమన్నా అయిందనుకో ఆ రెండు నిమిషాల్లో ఏం కూడా కావచ్చు. అదే కొంచెం చూసి జాగ్రత్తగా నడిపిస్తే మంచిగా ఉంటుంది. డ్రాప్ అనేది ఏంటంటే మనకు టైం చూపిస్తుంది, ట్రాఫిక్ ఉంటుంది, మెల్లగా ఇడిస్తే మనకి ఇంకో డ్రాప్ గురించి వెయిట్ చేయడం ఏంది, ప్రశాంతంగా వదలాలి. మనం తొందర తొందరగా చేస్తే ఏమవుతుంది, ఏమన్నా అయిందనుకోండి మంచి చెడ ఎవరు మన ప్రాణం మనమే తీసుకున్నట్లయితుంది. ఫోర్ స్ట్రోక్ బండ్లలో అయితే చాలా ఇది. ఇంకా టూ స్ట్రోక్ బండ్లు పాత బండ్లు ఉన్న వాళ్ళు ఇది అసలు బండ్లు ఉరకాలన్నా కూడా ఉరకాయి. ఇవి యాభై అరవై మస్తాయి, అరవై అయితే చాలా కష్టం, యాభై మస్తు అవుతుంది. ఆ బండి ఎనభై తొంభై అట్లా ఉరుకుతుంది. అందుకోసం ఏంటంటే చాలామంది ఎక్కడ ఎట్లా ఇష్టం వస్తే అట్లా బగాయిస్తుండ్రు బండ్లు అయితే. చాలా కొంచెం చూసి జాగ్రత్తగా మెల్లగా నడిపియండి, ప్రశాంతంగా మంచిగా ఉంటుంది. అండ్ నేను ఎవరికి ఇది అని అయితే వీడియో చే చేయట్లేదు, మీకోసమే, మీ మంచి కోసమే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.